To all. Bible మనకు ఎలా అందిందనేది ఒక అద్భుతమైన ప్రయాణం. ఇది ఏదో ఒక రోజున ఆకాశము నుండి పడిపోయిన పుస్తకం కాదు. సుమారు పదిహేను వందల సంవత్సరాల కాలంలో దేవుని ప్రేరణతో మనుషులు రాసిన గ్రంథం. దీని చరిత్రను ఈ నాలుగు ముఖ్యమైన దశలో అర్థం చేసుకోవచ్చు. దైవ ప్రేరణ. బైబిల్ ప్రకారం దేవుడు తన సందేశాన్ని నేరుగా కాకుండా మనుషుల ద్వారా రాయించారు. ఎవరు రాశారు? సుమారు నలభై మంది వేరే వేరే వ్యక్తులు, రాజులు, జాలర్లు, పశువుల కాపర్లు, వైద్యులు వంటి వారు రాశారు. ఎలా రాశారు? పరిశుద్ధాత్మ ప్రేరణతో వాళ్ళు రాశారు. అంటే వారి ఆలోచనలను దేవుడు నడిపించాడు. మౌఖిక ప్రచారం నుండి లిఖిత ప్రతులు. మొదట ఆదాము, నోవాహు, అబ్రహాం వంటి వారి కథలు నోటి మాట ద్వారా తరతరాలకు అందేవి. మోషే కాలం సుమారు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నుండి ఈ విషయాలను రాయడం మొదలుపెట్టారు. పాత నిబంధన, ఇందులో ముప్పై తొమ్మిది పుస్తకాలుంటాయి. ఇది ప్రపంచ సృష్టి నుండి యూదుల చరిత్ర, దేవుని ధర్మశాస్త్రం గూర్చి చెబుతుంది. ఇది ఎక్కువ హెబ్రీ భాషలో రాయబడినది. కొత్త నిబంధన, ఇందులో ఇరవై ఏడు పుస్తకాలు ఉంటాయి. ఇది యేసుక్రీస్తు జననం, ఆయన బోధనలు, మరణం, పునరుత్థానం మరియు క్రైస్తవ సంఘ స్థాపన గూర్చి చెప్తుంది. ఇది గ్రీకు భాషలో రాయబడి ఉన్నది. పిపారస్ అండ్ చర్మపు కాగితాలు. అప్పట్లో పేపర్లు లేవు కాబట్టి మొక్కల నుండి తీసిన పిపారస్ కాగితాల మీద లేదా జంతువుల చర్మంపై రాసేవారు. వందేళ్లలో అనేక ఆధ్యాత్మిక పుస్తకాలు రాయబడ్డాయి, కానీ వాటన్నిటినీ బైబిల్లో చేర్చలేదు. క్రీస్తు శకం మూడు వందల నుండి నాలుగు వందల కాలంలో భక్తులు, పండితులు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఏ పుస్తకం నిజంగా దేవుని ప్రేరణతో రాయబడింది, ఏది చారిత్రక ఆధారాలు కలిగి ఉన్నది అని పరిశీలించి అరవై ఆరు పుస్తకాలను మాత్రమే ప్రామాణికంగా గుర్తించారు. మొదట్లో బైబిల్ కేవలం హెబ్రీ, గ్రీక్, లాటిన్ భాషలోనే ఉండేది. సామాన్యులకు అర్థమయ్యేది కాదు. జాన్ విక్లిఫ్, విలియం టిండేల్ వంటి వారు ప్రాణాలను తెగించి బైబిల్ను ప్రజల భాషలోకి అనువదించారు. జోహానెస్ గుటెన్బర్గ్ ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టిన తర్వాత మొట్టమొదటిగా అచ్చైన పుస్తకం బైబిలే. దీని వల్ల ప్రపంచవ్యాప్తంగా అందరికీ బైబిల్ అందుబాటులోకి వచ్చింది. పదిహేడు వందల నలభై బెంజమిన్ షుల్జ్, ఈయన బైబిల్లోని కొన్ని భాగాలను తెలుగులోకి అనువదించిన మొదటి వ్యక్తి. పద్దెనిమిది వందల పద్దెనిమిది విలియం కేరీ, ఈయన ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో కొత్త నిబంధన తెలుగులో ముద్రించబడింది. పద్దెనిమిది వందల యాభై నాలుగు హెన్రీ పిచెట్, ఈయన తెలుగు అనువాదాన్ని మరింత సరళతరం చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ప్రస్తుత ప్రతి ఇప్పుడు మనం వాడుతున్న ఎక్కువ శాతం తెలుగు బైబిల్ అనువాదం పద్దెనిమిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల మధ్య కాలంలో స్థిరపడింది. దీనిని లిమన్ జెవెంట్ మరియు ఇతర పండితులు కలిసి గ్రాంధిక భాషలో రూపొందించారు. తెలుగు బైబిల్ కేవలం ఆధ్యాత్మిక గ్రంథమే కాకుండా తెలుగు సాహిత్యానికి కూడా ఎంతో మేలు చేసింది. తెలుగులో అచ్చు యంత్రాలు రావడం, వాడుక భాషలో పుస్తకాలు రావడం వెనుక బైబిల్ అనువాదకుల కృషి ఎంతో ఉంది. దేవుని మాటలు, మనుషుల రాతలు, చేతితో రాసిన పత్రాలు, భాష అనువాదాలు మన చేతిలో ఉన్న బైబిల్.
ముందు నేను చాలామందిని చూశాను, బైబిల్ కొనాలంటే కూడా ఎందుకులే అని నెగ్లెక్ట్ చేసుకుంటూ తీసుకోకుండా ఉంటారు. వృధాగా వాటికి వీటికి ఖర్చు చేసుకొని పైసలు అయిపోగొట్టుకుంటాము. కానీ దేవుని వాక్యాన్ని కొనుక్కుంటే మనము ఎంతో మంచి మాటలు మనం నేర్చుకుంటాము. ఆధ్యాత్మికంగా ఇంకనూ మనం బలపడతాము. ఇంతమంది మన కోసం కష్టపడి మనకు ఆ బైబిల్ మన దగ్గరికి రావడానికి ఎంత కష్టం ఉందో, ఆ కష్టానికి మనము ఆ వాక్యాన్ని విని ఫలించి అభివృద్ధి పొందేలాగున దేవుడే అంటున్నాడు కదా, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని. కాబట్టి ఆ వాక్యాన్ని నువ్వు కొనుక్కుంటే నీ యొద్దనే దేవుడు ఉంటాడు. కాబట్టి నువ్వు వాక్యాన్ని చదివి విని గ్రహించుకొని ఆ వాక్యాన్ని వృధా కాకుండా అనేక మందికి షేర్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు కావాలి అంటే నాకు మీ సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయమని అడుగుతున్నాను.